ఇప్పుడే అందిన వార్త, రక్తపు వాంతులు చేసుకుంటున్న జనం, కొంతమంది పరిస్థితి విషమం. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఒక ఐదుగురు కలిసి ఎంచక్కో కేఫ్లో భోజనం చేశారు. అక్కడ దాకా టైం కూల్గా గడిచిపోయింది. ఆ తర్వాతే అసలు మంట మొదలైంది. భోజనాలు పూర్తయ్యాక కేఫ్ నిర్వాహకులు ఇచ్చిన మౌత్ ఫ్రెషనర్లను తీసుకుని వాళ్ళందరూ నోట్లో వేసుకున్నారు. ఇక నోట్లో మంట మొదలైంది. దాన్ని భరించలేక ఐదుగురు అరిచి గగ్గోలు పెట్టారు. నోట్లో మంటకు తోడుగా రక్తం కారడం షురు అయింది. కొందరు రక్తపు వాంతులు కూడా చేసుకున్నారు. ఈ క్రమంలోనే వాళ్ళు నోటి మంటను తగ్గించేందుకు, రక్త ప్రవాహాన్ని కంట్రోల్లోకి తెచ్చేందుకు చిన్నపాటి ఐస్ ముక్కలు నోట్లో వేసుకున్నారు. ఈ ఘటన మార్చి 2న గురుగ్రామ్ సెక్టార్ 90లోని లాపో రెస్టా కేఫ్లో చోటు చేసుకుంది. అంకిత్ కుమార్ అనే వ్యక్తి తన భార్య, ఆమె స్నేహితులతో కలిసి కేఫ్లో లంచ్ చేశాడు. మౌత్ ఫ్రెషనర్లు తిన్నాక నోట్లో నుంచి రక్తం కారుతున్న వ్యవహారాన్ని అంకిత్ స్వయంగా వీడియో రూపంలో చిత్రీకరించారు. కేఫ్ నిర్వాహకులు మౌత్ ఫ్రెషనర్లో ఏం కలిపారో మాకు అర్థం కావటం లేదు. దానివల్ల మేము రక్తపు వాంతులు చేసుకున్నాం. నాలుకపై కోతలు పడ్డాయి, నోరు మండిపోయింది. మౌత్ ఫ్రెషనర్లో యాసిడ్ కూడా ఉండి ఉంటుంది. అదే మమ్మల్ని ఇంత ఇబ్బంది పెట్టిందని అంకిత్ కుమార్ చెప్పుకొచ్చారు. కేఫ్లోని వ్యక్తుల ద్వారా పోలీసులకు కబురు పెట్టిన అంకిత్ వారు సంఘటనా స్థలానికి చేరుకోగానే కంప్లైంట్ అందజేశాడు. ఐదుగురు మౌత్ ఫ్రెషనర్ బాధితులను పోలీసులు హుటాహుటిన సమీపంలోని ఆసుపత్రిలో చేర్పించారు. అయితే వారిలో ఇద్దరు పరిస్థితి విషమంగా ఉందని తెలుస్తోంది. బాధితుల ఫిర్యాదు మేరకు రెస్టారెంట్ యజమానిపై పోలీసులు కేసు నమోదు చేశారు. మౌత్ ఫ్రెషనర్ ప్యాకెట్ను చెక్ చేసిన వైద్య నిపుణుడు అందులో యాసిడ్ మూలాలు ఉన్నాయని చెప్పినట్లుగా తెలుస్తోంది.